రాబోయే నీటి వినియోగదారుల సంఘ ఎన్నికలకు అధికారులు, సిబ్బంది సమాయత్తం కావాలని tenali sub collector V Sanjana Simha సూచించారు. తెనాలిలో జరిగిన ఎన్నికల అధికారులు, సిబ్బంది శిక్షణ తరగతుల్లో పాల్గొని పలు సూచన చేశారు.
tenali ఇరిగేషన్ ఈఈ కార్యాలయంలో శుక్రవారం నీటి వినియోగదారుల సంఘ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల అధికారులు, అసిస్టెంట్ ఎలక్షన్ అధికారులు, పోలింగ్ సిబ్బందికి శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో tenali sub collector V Sanjana Simha పాల్గొని మాట్లాడుతూ వచ్చే నెల 8వ తేదీన జరగబోయే నీటి వినియోగదారుల ఎన్నికలకు అధికారులు సన్నద్ధం కావాలని సూచించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా ఎన్నికలను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నట్లు తెలిపారు. కృష్ణా పశ్చిమ విభాగం జలవనరుల శాఖ Tenali executive engineer Pulipati Venkataratnam election schedule పూర్తి వివరాలను వెల్లడించారు. చీరాల డిఈఎన్ కేవి ప్రసాద్ ఎన్నికల నియమావళి, నిర్వహణ తదితర అంశాలను ఈఓ ఏఓలకు వివరించారు. ఈ కార్యక్రమంలో tenali tahsildar KV Gopalakrishna, Duggirala tahsildar I Sunitha, Duggirala irrigation DE R Srinivas, drainage sub division Tenali DEM Anil Kumar, MPDO revenue అధికారులు తదితర ప్రభుత్వ యంత్రాంగం పాల్గొన్నారు.
జనరల్ ఎలక్షన్స్ ఎలా అయితే డెమోక్రసీని మన దేశంలో నిలపాలనుకుంటుందో, వాటర్ యూజర్ అసోసియేషన్ వాటర్ పట్ల రైట్స్ని అందే డెమోక్రటిక్గా ఉండాలి అని చూడడానికి. సో ఈ ఆబ్జెక్టివ్ని మీరు అర్థం చేసుకుంటే ఇంపార్టెన్స్ ఆఫ్ ఈ ఎలక్షన్స్ని కూడా అర్థం చేసుకోగలుగుతారు. ఏదో ఒక ఎలక్షన్ రైతులందరినీ ఒక రూమ్లో వేసి షో ఆఫ్ హ్యాండ్స్ వల్ల, కన్సెన్సస్ వల్ల స్లిప్స్ ఇచ్చి ఏదో డిసైడ్ చేసేద్దాము అని జస్ట్ మొక్కుబడిగా చేయకుండా డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వాలి. ఎందుకంటే మీకు తెలుసు, ఎప్పుడు కూడా ఎలక్షన్స్ కానీ పాలిటిక్స్ కానీ గ్రౌండ్ లెవెల్లో ఇంకా ఎక్కువ కంటెస్టెడ్గా, ఇంకా ఎక్కువ చాలా షార్ప్గా, చాలా అంటే కఠినంగా అవుతూ ఉంటాయి. ఏ ఒక్కళ్ళు ఓడిపోయినా, ఏ ఒక్కరికి తక్కువ ఓటు వచ్చినా అది కంటెస్ట్గా మారుతుంది. అలా అవ్వకుండా అన్నీ కూడా మనం ప్రొటెక్టివ్ మెజర్స్ తీసుకుని ఎక్కడ కూడా తప్పు చేయకుండా చాలా సేక్రెడ్గా ఈ మొత్తం ప్రాసెస్ అయ్యేటట్టు అందరూ కూడా చూడాలి. అది మన బాధ్యత. అండ్ ఇందాక మీరు ఆల్రెడీ విన్నారు, దీనికో సెట్ ప్రొసీజర్ ఉంది కాబట్టి ఎక్కడ కూడా అది తప్పు దాని నుంచి డీవియేట్ అవ్వకుండా మనం చూసుకోవాలి. సో ఇప్పుడు మనందరికీ ఫోన్స్ ఉన్నాయి, వీడియో ఉంది. మనం ఎలా వెబ్కాస్టింగ్ చేసేవాళ్ళమో ఇది చేసేటప్పుడు వీడియో తీసుకుని పెట్టుకోండి. రేపు ఎవరైనా కోర్టుకి వెళ్ళినా, ఎవరైనా దీన్ని క్వశ్చన్ చేసినా చెప్పడానికి మనకి ఆధారం ఉంటుంది. సో వీడియో తీయడం వల్ల పోయేదేమీ లేదు. మీ యాక్ట్లో ఏమైనా వీడియో తీయకూడదని ఉందా అండి? అలా ఏం లేదు కదా.
అందరికీ తెలుసు, మనకి నీటి సంఘాలు ఎలక్షన్స్ 2024 జరుగుతున్నాయని చెప్పేసి కృష్ణా వెస్టర్న్ డెల్టా పరిధిలో మనకి 5,71,000 ఎకరాలు మనకి బాపట్ల, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలో ఉంది. వాటికి గాను మొత్తం 144 నీటి సంఘాలు ఉన్నాయి. అందులో 50 నీటి సంఘాలు గుంటూరు జిల్లాలో ఉన్నాయి, 92 నీటి సంఘాలు బాపట్ల జిల్లాలో ఉన్నాయి, 2 నీటి సంఘాలు మనకి ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. మొత్తం కలిపి 144 నీటి సంఘాలు ఉన్నాయి. ఈ 144 మంది కలిపి మనకి 20 డిస్ట్రిబ్యూటరీ కమిటీ మెంబర్స్ని ఎన్నుకోవడం జరుగుతుంది. అందులో 14 బాపట్లలో ఉన్నాయి, 6 గుంటూరు జిల్లాలో ఉన్నాయి. ఇవి 20 కాకుండా మరో 2 నీటి సంఘాలు గుంటూరు ఛానల్ పరిధిలో ఉన్నాయి, 2 డిస్ట్రిబ్యూటరీ కమిటీసు. మొత్తం 22 మంది డీసీలు కలిపి మనకి Krishna western delta project committee ఒక ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి ఇప్పుడు జరుగుతూ ఉంది. మనకి 5వ తేదీ ఎలక్షన్ 5/12/24 ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. 8వ తారీఖు మనకి TC members, WA president, vice ప్రెసిడెంట్ని ఎన్నుకోవడం జరుగుతుంది. Through extraordinary general body meeting conduct చేసి 8/12/24 అంటే డిసెంబర్ 8వ తారీఖున ఎన్నిక జరుగుతుంది. అదే మాదిరిగా డిస్ట్రిబ్యూటరీ కమిటీ మెంబర్స్ ఎన్నిక 11వ తేదీ జరుగుతుంది. ఫైనల్గా project committee chairman, vice chairman ఎన్నిక డిసెంబర్ 14వ తారీఖు జరుగుతుంది. శిక్షణ కార్యక్రమానికి election officer, assistant election officer, ఒక్కో నీటి సంఘానికి ఒక్కో ఎలక్షన్ ఆఫీసర్, ఒక అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. ఇప్పుడు మనకి సబ్ కలెక్టర్ వారి పరిధిలో 50 నీటి సంఘాలు ఉన్నాయి. ఆ 50 నీటి సంఘాలకు సంబంధించి ఇద్దరు అంటే election officer, assistant election officer 100 మందికి ఈరోజు మనం శిక్షణా కార్యక్రమం నీటి సంఘాలకు సంబంధించి ఎలక్షన్కి సంబంధించి శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరిగింది.